పరిగి.
అయ్యో పూర దిగిపోయింది అది బురదలా. ఊడి అమ్మ, నీ అమ్మ పట్రా.
ఓరే నాయన, ఏమి దొరికితే పట్టి అంట్రా.
పర్లేదు పట్టండి.
Hey guys, this is లేకండి guys.
ಮತ್ತೆ నీ వెనకదలా వేసానరా వేసానరా.
చేసి తిరిగేసే ఆరు నెక్స్ట్ హీరో ఒకడు హీరో ఒకడు.
కాదురా, మరి ఇంటికి ఎవరు పట్టుకెళ్ళారా?
ఇంటికే అంటాను నువ్వన్నీ నిన్ను.
అంచె రెండు ఇచ్చిరా ఉంటే అమ్ముకుందిరా మీరు సావట్లా.
రండి, టిఫిన్లు కూడా వచ్చేసాయండి మాకు. రా మా యోగి బాబు ఇప్పుడే టిఫిన్లు తెచ్చాడు మార్నింగ్ మార్నింగే. చూడండి రా ఇటు.
Hi guys,
ఏ
this is బోడగాడి.
ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది, క్లైమాక్స్ క్లైమాక్స్కి వచ్చిందండి.
పత్తలేసి నీటి మాత్రమే
పట్టు
కొట్టరా, నీటి కడుగు కడుగు నీటి కడుగురా.
కడుగు కడుగు, ఇక్కడ కడుగురా చేస్తున్నారు ఇక్కడ చూడండి నీట్గా.
నరికేసాల గొరసలు
ఓరే అవే తిరుగుతున్నాయి గొరసలేనే.
మొన్న కెమికల్
ఉన్నాయి ఉన్నాయి,
ఈ పదికిలో
నీట్గా పడుకో. ఓరి
గొరసలు అవుతారే పరిగిలో అవుతారు. అక్కడ నీటి video. This is my Parigi. I want this Parigi.
అయ్యో పూర దిగిపోయింది అది బురదలా. ఊడి అమ్మ.
అంటే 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 వీడియో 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 ఇక్కడ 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 ఇక్కడ
ఇదే ఇదే ఇదే
అది వేస్ట్ చేస్తాను.
పట్టాలి కానీ ఇక్కడ లేకపోతే పడేస్తాను రా. రారా ఇక్కడ రారా.
యోగి అక్కడికి వెళ్ళరా యోగి.
అక్కడ నుంచి
అలా రొంపుకొని వచ్చేస్తాడు రాడా.
పట్టు పట్టు పట్టు.
నీ అమ్మ పట్రా.
కడుగు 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 నీటి కడుగు.
This is
Erramalli.
Erramalli. ఒరే అల్లడి చూడు, అటు చూడు.
ఒరే నీటి కొడుకు నీటి కొడుకురా.
ఒరే
పట్టాను రాలగా
ఏయ్ this is గడ్డి గడ్డి పరిగి తీసి గడ్డి పరిగి. You know what?
ఒరే ఓ నీ అమ్మ.
అన్ని ఎక్కడే వేస్తారా?
ఒరే రే ఇదేంటిది నీ అమ్మ.
Hey guys, video video.
ఒరే మచ్చ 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 మీ వెనకాల వెనకాల ఇది
Hey guys, ఇక్కడ రారా నువ్వు, రా రా రా. ఇక్కడ రారా.
పైలేసాడట.
తీయో తీయో తీస్తారల్లా.
ఇక్కడ రారా, ఇక్కడ రారా. Hey guys, this is Guru Parigi.
Oh
Hey man, this one Parigi.
ఏ దేకో ఏ ఏసే ఏసే ఓడి అమ్మ ఏసే ఏసే.
Hey देखो देखो. Hey guys, this one.
ఒరే డాడీ ఆర్మీ డాడీ నువ్వు పట్టింది అది ఉందా లేదురా? అరే అలా దలక అలా దలకో.
వస్తారు ఇద్దరు.
పుడి అమ్మ రే రే
కొట్టది అదే
కరెక్ట్గా చూపించు చూపించు. పరి బాబా అదా అదా అదా. పట్టండి రా.
పట్టా పట్టా నాయన నీరేంత చూడరా శంకరే.
ఊరు అల్లడి చూడు అన్నది.
శంకరా జల్లరా
నీ అమ్మ.
ఇదా
ఏ ప్రసాద్ బాబు ఇక్కడ పడతారా లేదా? అది వేసే వేసే పట్టు పట్టు పట్టండి ఇప్పుడు పట్టండి రా.
అదే ఆ చేపలే బాగా తెలుసుకుంటారు.
నీట్గా నీట్గా స్పీడ్గా పట్టండి.
గొరసలో దగ్గర పట్టండి నాయన, గొరసలో దగ్గర పట్టండి.
हाँ
ఊరే మచ్చ నీ వెనకదలా వేసాడరా వేసాడరా.
చేసి తిరిగేసే.
గొరసలకి ఇంకో కంచె తేంటారు నాయన. అదే
ఇంకోసారి వెయ్యాలి.
ఒరా మా బావ ఉండాల్సిందిరా, పిచ్చి అయిపోతుంది.
రిలీజ్ రిలీజ్ సవడ ఇదేంటి ఇది వరుస
ఊరు గొరస అంత ఉంది.
ఊరి
ఓరే నాయన ఏమి దొరికితే పట్టి అండ్రా, వరుసలో
పర్లేదు పట్టండి.
Hey guys, this is రేగండి guys.
దగ్గర పట్టి అండ్రా. White పర్లు పట్టి చాలా పెద్ద చూసినా ఓరి ఓరి యాదవ అడుగెట్టి కండి.
అమ్మా అమ్మా ఒరే గొరసలు ఉన్న జాగ్రత్త గుచ్చుకు గురు.
జల్ల, దీన్ని నారజల్ల అంటారు.
వరుసలు కూడా దగ్గర పెట్టేసి పని అయిపోద్ది.
Hey guys, this one. అమ్మా పడిపోయింది అది. ఒరే అలా పరిగిలేరని రా, అవి పరిగిలో అదిరా
పట్టండి పట్టండి.
అదే అదే జల్ల
అదిరా అదిరా అదిరా. ఇవన్నీ పరిగిలేండి రిల్లువే.
ఇవన్నీ ఏరుకుంటుంటారు మీరు పట్టట్లేదు.
ఒరే గడ్డి పూక దిగురా బే.
అమ్మో అమ్మో అమ్మో,
గొరసలు ఒక కంటే ఏడుతున్నా. ఆ సవడ బాబు సవడ పట్టురా.
ఇలాగ సింపుల్గా ఇలా చేతితో పట్టేసిన దానికి మీరు this is the
Very intelligent fellow.
మచ్చరే మోర గట్టి కట్టిదే.
very simple.
ఇదో ఇదో ఇదో
ఒరే వాళ్ళు నీటిలో వెళ్ళరా, నీటిలో వెళ్ళరా.
ఏ గొరస అది గొరస.
గొరసుకో, అదే గొరస అంత ఆవిడ ఏట
నీ అమ్మ
బాబా
అంత ఉంది అన్నా.
నేనే వెళ్ళాలి కాదు.
నీ అమ్మ నీ అమ్మ అమ్మ పట్టలేకపోతాను నేటి వీటికి. పట్టండి రా,
గురి బొచ్చులేవి.
పరిగిలేను రా, ఇవన్నీ పరిగిలేను రా.
బొచ్చు కాదురా అవన్నీ పరిగిలురా. మంచి మచ్చా మచ్చా ఇదరా ఇది పొట్టరా మచ్చా కార్తీకన్ పొట్టరా.
కార్తీక వేసేద్ది దానికి.
వేసి దానికి వేసా
అన్న జాగ్రత్త. ఇంజిన్ మేటది. ఇంజిన్ వదిలే.
ఇంజిన్ పట్టుకుని ఆయన
వేసారా కార్తీకన్న
అల్లది అల్లది అదే.
ఇగో ఇగో ఇది చూడు,
ఇంజిన్ మీద మరి బాబు దానికి కార్తీక దానికి.
ఓయ్ నాయనా
బొచ్చేది కదా.
అది ముట్టుతాను
వేసారా చేసారా సంజయ్.
ఓ నీరు తెమ్మేస్తుందా?
చూడ పరిగొచ్చి చూడు చదువు.
వారి
ఇదే
అనే మీ ఫ్రెండ్.
ఎక్కడ వస్తాం రేవే? ఎక్కడ?
ఏయ్ కొరమేన ఏయ్ పట్టు పట్టు పట్టు. ఒరే ఒరే
అల్లరి తీసుకునేసి నేను
ఏయ్ డ్రమ్ములేసా
Hi friends, Aman friends.
పట్టండి రా, ఏటి లేటు
బాబా అది గొరస చూడు మరి, అదా అదా
గొరసది.
రే బాబా ఇవి తీసుకెళ్ళి రారా.
ఏ నీళ్ళు పెడతాం రా.
అమ్మా రారు రా, ఏ నీటిలో పెట్టండి రాండ్రు ఇవి.
అది నలుగు నలుగు.
ఇంటికి వెళ్ళే వరకు బతుకున్నాను రా.
అలా చూపించు చూపించు.
ఓ రెండు చేపలు
తీసుకుని అయినా
ఇదో చేత పొట్ట.
చూడండి ఆ సంచితో తీసుకెళ్తుంటారు చూడండి, మొత్తం చేపలేనండి, సంచి నిండా చేపలే,
అంత బాగుంది కానీ
నువ్వు ఎన్ని సావర్లు తన్ని సావర్లు నాకు ఇచ్చే
మామూలు చేపలు అవి. రస కింద పంపుకో, లోపల పెట్టండి, అలాగ ఆటో తీసుకెళ్ళిపోదామా మార్కెట్కి వెళ్ళిపోతాయి.
ఎలాగా మనకి
మరి బాబు ఎక్కడ ఉండవు ఏట్రా? ఇంటికి ఒక పరి హోటల్ లేనువా?
అవును, ఇంటికి ఒకటి పెద్దలు తీసుకున్న ఐదు పరికి ఐదుగురికి ఇచ్చేయండి వండుకోమాట తగ్గి అమ్మేండ్రా.
పెద్దవి మూడు కేజీలాగా మూడు కేజీలాగా తీసే ఆరు నెక్స్ట్ ఈడొకడు ఈడొకడు
ఒరే ఈ గొరసలు పొట్టురా.
కాదురా, మరి ఇంటికి ఎవరు పట్టుకెళ్ళారా?
ఇంటికేనంతాను నువ్వే నిన్ను.
అంచె రెండు ఇచ్చిరా ఉంచి అమ్ముకుందిరా మీరు సావర్లు.
మా ఇద్దరికి
వరే రే అది ఉండాలి అది మాకు, అది ఉండాలి అది.
ఈ సంచిడండి గొరసలు, ఇదిగో చూడండి
ఏది ఏవి ఊరు అక్కడ పరిగిలో అమ్మాలని దెబ్బ అయిపోతాం రా.
అవి ఎక్కడ ఉన్నేనే
ఇక్కడ కొరమీన్లు ఉన్నాయి, కనిపించట్లేదు కొరమీన్లు.
తీసుకెళ్ళి తీసుకెళ్ళి పరిగిలో అమ్మే కదరా, దెబ్బ అయిపోతామా?
అదిగో ఇది మొత్తం
మొత్తం ఊర్లో తీసుకెళ్ళకండి.
అదే తీసుకెళ్ళిపో ముందు. తీసుకెళ్ళి పంచారా పంచారా
ఇవి చేపలే.
ఇవే అని ఇవే చేస్తాను అని.
వేసారు అందులో వేసారు. ఎక్సెల్ తాళం మేము రేటాగురా.
అదా ఆడ దగ్గరే ఉంది.
ఇదే చూడు ఆకు పరిగిలా తీసుకెళ్తారు ఇంటికే. దానికి అది కావాలే వెళ్ళు అక్కడ వెళ్ళు.
మళ్ళీ పెద్ద నంపేదనా అవి ఒక పదిహేను వందలు నంపేదనా అక్కడ తిడతారా?
ఆరు కేజీలు కొరమీన్లు అండి అవి, ఇప్పుడే ఇచ్చాము. కేజీ మూడు వందల లెక్క చూడండి.